నమస్తే అన్న, అందరికీ నమస్కారం. హవల్లీ ప్రాంతంలో 40 సంవత్సరాల ఒక వ్యక్తి మనం చూసుకుంటే నిర్లక్ష్యంగా వాహనం నడుపుతూ నానా వీరంగం అయితే సృష్టించడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని హవల్లీ ప్రాంతంలోని సెక్యూరిటీ విభాగానికి మనం చూసుకుంటే ఒక ఫోన్ రావడం జరిగిందనమాట. 40 ఏళ్ల ఒక వ్యక్తి రాంగ్ రూట్లో అయితే వాహనం నడుపుతూ ఉన్నట్లయితే సమాచారం అందింది. వెంటనే అధికారులు మనం చూసుకుంటే పెట్రోలింగ్ అధికారులు, పోలీసులు ఎవరైతే కార్లర్లో రోడ్లపైన తిరుగుతూ ఉంటారు కదా, వాళ్ళకు సమాచారం అందించడం జరిగింది. రాంగ్ రూట్లో వస్తూ ఉన్న ఆ యొక్క వాహనాన్ని గుర్తించి ఆ యొక్క వాహనాన్ని అయితే పోలీసులు ఆపివేయడం జరిగింది. అలాగే పోలీసులు ఆపిన తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ అయితే అడగడం జరిగింది. డ్రైవింగ్ లైసెన్స్ అడిగితే కానీ అతడి యొక్క పరిస్థితి అసాధారణ స్థితిలో ఉంది. అంటే అతడు మద్యం సేవించి తనకు ఇష్టం వచ్చినట్టు రోడ్డుపైకి వచ్చి వాహనాన్ని నడుపుతూ ఉన్నట్లు పోలీసులు గుర్తించడం జరిగింది. అలాగే అతన్ని అదుపులోకి తీసుకుందామని ప్రయత్నం చేస్తే అతను కిందికి దిగి నానా వీరంగం అయితే సృష్టించడం జరిగింది. అలాగే పెట్రోలింగ్ వాహనం, పోలీసుల యొక్క వాహనం ఏదైతే ఉందో తలుపుకు తన యొక్క తలను బాదుకోవడం జరిగిందనమాట. అతి కష్టం మీద పోలీసులు అతన్ని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగింది. అతని పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఉన్నాము. అతడు రాంగ్ రూట్లో అతి వేగంతో రావడం వల్ల రోడ్డు ప్రమాదం జరిగే అవకాశం ఉంది. దీనివల్ల అమాయక ప్రజలు కూడా ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉందని చెప్పి పోలీసులు తెలిపారు. ఎవరైనా ఇటువంటి పనులు చేస్తే కానీ వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రస్తుతం అరెస్టు చేసిన వ్యక్తి యొక్క వివరాలు పోలీసులు వెల్లడించలేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.